ఏలూరు జిల్లా అభివృద్ధి పథంలో నడుస్తోందని జిల్లా పరిషత్ చైర్పర్సన్ గంటా పద్మశ్రీ ప్రసాద్ అన్నారు. ఆమె మాట్లాడుతూ జిల్లాలో ఈ రెండున్నరేళ్లలో డెబ్బై కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి జరిగిందని కొనియాడారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్క పారిశ్రామికవేత్తను తయారు చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో జిల్లా అభివృద్ధి జరుగుతోందన్నారు. ఇక చింతలపూడి మండలం పట్టాయిగూడలో అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కి శంకుస్థాపన చేశారు. ఈ నిర్మాణం పూర్తయితే వేలాది మంది నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయని ఏలూరు జిల్లా అభివృద్ధికి వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి టీడీపీలోకి జాయిన్ అయ్యి ఎమ్మెల్యేలను, ఎంపీలను, ప్రజాప్రతినిధులను సమన్వయపరుస్తూ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి ZP Chairperson Ganta Padmashri Prasad తో మా ఏలూరు జిల్లా సిక్స్ టీవీ ప్రతినిధి సుమన్ ఫేస్ టు ఫేస్.
రాష్ట్రంలో జిల్లా పరిషత్ చైర్మన్ పదవి అనేది ఒక కీలకమైన పాత్ర పోషిస్తూ ఉంది. ఏదైతే గ్రామీణ ప్రాంతాల అభివృద్ధి ఏదైతే ఉందో, ఈ గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి ప్రధానంగా ఈ యొక్క జిల్లా పరిషత్ చైర్మన్ అనే వాళ్ళు ఒక సమన్వయ కమిటీని అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఏదైతే ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులను సమన్వయపరుచుకుంటూ గ్రామీణ ప్రాంతాలను అయితే అభివృద్ధి చేసే దిశగా అయితే ప్రయాణం చేస్తూ ఉంటారు. అయితే ప్రస్తుతం మనతో పాటు ఏలూరు జిల్లాలో ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో Ganta Padmashri Prasad గారు అయితే మనతో పాటు ఉన్నారు. ఆవిడ అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి, జిల్లాలో గ్రామీణ ప్రాంతాలను అభివృద్ధి పరచాలంటే అధికారులను, అదేవిధంగా రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలని సమన్వయపరుచుకుంటూ గ్రామీణ ప్రాంతాలను అయితే అభివృద్ధి చేసే దిశగా మీరు ప్రయాణం చేయాలి. అయితే రెండు వేల ఇరవై మూడులో మీరు వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి ఆ రెండు వేల ఇరవై నాలుగులో మీరు టీడీపీతో అదే కొన్ని భేదాలు అయితే ఏర్పడి మీకు రక్షణ కావాలని చెప్పి కోరారు. తర్వాత జనసేన పార్టీలో జాయిన్ అవ్వాలని ఆలోచనలు అయితే ఉండి తర్వాత మళ్ళా తిరిగి టీడీపీలో అయితే జాయిన్ అయ్యారు. ఈ విషయాన్ని మీరు ప్రజలకు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి. నేను ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చైర్పర్సన్ అయిన తర్వాత గ్రామీణ అభివృద్ధి చేయాలని, మేము వచ్చిందే ప్రజల కోసం, ప్రజలకి సేవ చేయాలని వచ్చాము. ఆ విధంగానే మేము సేవ చేస్తూనే ఉన్నాము. పార్టీలతో సంబంధం లేదండి మాకు, ఎందుకంటే మేము ప్రజలకి సేవ చేయాలి అనే ఉద్దేశంతో వచ్చాం కాబట్టి మాకు పార్టీలు లేదు. వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా మేము ఎమ్మెల్యేని, మంత్రుల్ని కూడా మేము కలుపుకుంటూ వాళ్ళకి ఏం వర్కులు కావాలో మేము అడిగి మరీ కూడా మేము వాళ్ళకి ఇస్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళు చేసినా మేము చేసినా కూడా ప్రజల కోసం, గ్రామీణ అభివృద్ధి కోసం చేసాము, గ్రామం అభివృద్ధి చెందాలని చేసాం కాబట్టి అప్పుడు అలాగే చేసాము. ఇప్పుడు కూడా మేము పార్టీ మారినా కూడా ప్రజల కోసం పనిచేస్తున్నాం. ఇప్పుడు కూడా మేము ఎమ్మెల్యేలు కలుపుకుంటూ, మంత్రులు కలుపుకుంటూ వాళ్ళకి ఏం కావాలని మా జిల్లా పరిషత్ నుంచి మేము ఏమి ఇవ్వగలము అని కూడా వాళ్ళని అడిగి మేము ఇప్పటికీ కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాము. ఇప్పుడు వరకు చూస్తే మేము ఎన్నికైన తర్వాత రెండున్నర సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. ఈ రెండున్నర సంవత్సరాల్లో డెబ్బై కోట్ల పైగా కూడా మా నిధులు జిల్లా పరిషత్ నుంచి మేము ఇవ్వడం జరిగింది. పదహారు కోట్లు పదిహేడు కోట్లు ఒక వాటర్ కోసమే మేము సత్యసాయి వాళ్ళకి కేటాయించడం జరిగింది. ఎందుకంటే ఈ రోజుల్లో వాటర్ ప్రతి దగ్గర కూడా కలుషితం అయిపోతుంది. అలాంటి కాకుండా ప్రతి ఇంటికి కూడా వాటర్ ఇవ్వాలి, మంచినీటి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు మనం పదహారు కోట్ల పైగా కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదే విధంగా నిజ నియోజకవర్గాన్ని మొత్తం జిల్లా కూడా మేము ప్రతి దగ్గర కూడా ఇవ్వడం జరిగింది. మా నియోజకవర్గంలోనే పద్దెనిమిది కోట్ల పైగా మేము వర్కులు చేసాం. డ్రైనేజ్ కానీ, వాటర్ కానీ, స్కూల్కి ఏదైనా రిపేర్లు కావాలన్నా కూడా, చిన్న చిన్న రిపేర్లు కావాలన్నా స్కూల్ కూడా ప్రతి దానికి కూడా మేము ఇవ్వడం జరిగింది. మాకు ఈ పదవి వచ్చినందుకు అది సద్వినియోగం చేసుకున్నామని మాకు చాలా సంతోషంగా ఉందండి.
మేడం, ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు అయితే వర్గ భేదాలు టీడీపీలో వస్తాయి అనే ఊహాగానాలు అయితే వినిపిస్తా ఉన్నాయి. అయితే రానున్న ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు ఈ వర్గ భేదాలు లేకుండా ఎలా సమర్థించుకుంటూ వెళ్తారు?
మీరు చూస్తూనే ఉన్నారు, మా నియోజకవర్గం మేము అయిన తర్వాత ఎటువంటి తెలుగుదేశం పార్టీలోకి మేము వెళ్ళినా మన మా ఎమ్మెల్యేకి మేము ఆయన కలుపుకోకపోయినా మేము కలుపుకునే వాళ్ళనే ఉద్దేశంతో, ఎందుకంటే ప్రజల్లో ఎటువంటి ఇబ్బందులు రాకూడదు. మన వలన మనం ప్రజా సేవ చేయడం కోసం వచ్చాం కాబట్టి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది జరగకూడదు. అలాగే ప్రతి ఒక్కరు కూడా సమన్వయం చేసుకుంటూ ఒకరికొకరు అర్థం చేసుకుంటూ, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది చూస్తే ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా వాళ్ళు వీళ్ళు కూడా కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజలకి ఏం చేయాలో ఆ విధంగా చేసుకుంటూ వెళ్తున్నారు. అందరూ కూడా అలా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
అయితే మన జిల్లా జడ్పీ చైర్పర్సన్ గంటా సాయి పద్మ బాల పద్మశ్రీ ప్రసాద్ గారు చెప్పినట్లు జిల్లాలో ఏదైతే అభివృద్ధి అనేది ముందుందని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో సమన్వయంగా మంత్రులు, ఎమ్మెల్యేలు పనిచేస్తా ఉన్నారు, వారిని కలుపుకుంటూ వెళ్తా ఉన్నారు. అదేవిధంగా ప్రజలకు ఉపయోగపడే విధంగా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడుతున్నారు. రానున్న నాలుగు సంవత్సరాల్లో కూడా పార్టీలు ఎటువంటి కల్మషాలు లేకుండా ఈ యొక్క పార్టీని ముందుకు నడిపిస్తూ ప్రజలకైతే అందుబాటులో ఉంటామని చెప్పి తెలియజేశారు. కెమెరా పర్సన్ నాగేశ్వరరావుతో సుమన్, సిక్స్ టీవీ, ఏలూరు జిల్లా నుంచి.